ప్రతిభ ఉన్నవారు ప్రగతి సాధిస్తారు అనడంలో అతిశయోక్తి లేదు. దానికి నిదర్శనం గురురాజు హోమియోపతి కాలేజ్కి ప్రిన్సిపల్గా నియమితులైన డాక్టర్ రమాదేవి. కడపకు చెందిన ఆమె కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో గురురాజు హోమియోపతి కళాశాలలో ప్రొఫెసర్గా బదిలీపై రెండు వేల పంతొమ్మిదిలో వచ్చారు. ఆమె విద్యార్థులకు ప్రతిభా పాటవాలు నేర్పడంలో నైపుణ్యం కనబరిచారు. గత సంవత్సరం బదిలీలో ఆమె సొంత ఊరు కడపకి వెళ్లారు. అయితే ఆమె ప్రతిభను గుర్తించి ఆమెకు గుడివాడ కాలేజ్కి ప్రిన్సిపల్గా పదోన్నతి కల్పించడంతో పాటు గురువారం గుడివాడ కాలేజ్లో ప్రిన్సిపల్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
గుడివాడ చేరాను. అది అప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో మళ్ళా నాకు ఎఫ్ఏసి ప్రిన్సిపల్గా ఇచ్చారు. త్రీ ఇయర్స్ దగ్గర దగ్గర నేను ప్రిన్సిపల్గా చేశాను. Two thousand twenty three general ట్రాన్స్ఫర్లో నేను రిక్వెస్ట్ పెట్టుకున్నాను, నా సొంత ఊరు కడప కాబట్టి మళ్ళీ నేను కడపకు వెళ్ళాలి అని. ఆ ఆర్డర్ ఇచ్చారు, నేను కడపకు వెళ్ళిపోయాను. మళ్ళీ ఇప్పుడు మాకు పదోన్నతి పైన రెగ్యులర్ ప్రిన్సిపాల్గా నాకు మళ్ళీ ప్రమోషన్ ఇచ్చి మళ్ళీ గుడివాడ కాలేజీకి నన్ను ప్రమోట్ చేశారు. సో గతంలో నాకు ఇక్కడ పనిచేసిన ఫోర్ ఇయర్స్ అనుభవం ఉంది. ఏ, మళ్ళా ఇక్కడ వాళ్ళ ప్రజల సంకల్పమో మా స్టూడెంట్స్ స్టాఫ్ యొక్క సం సంకల్పమో తెలియదు కానీ మళ్ళీ నన్ను గుడివాడకే వేశారు. I'm very happy and proud to be here, and I think I am the first lady principal of this college, and Gudivada is the second college in the country. It has got a great uh, history. It is a prestigious institution, and I will do my services to the best of my knowledge and uh, to the best of this uh, uh, college and students. I will work together with all my staff and uh, students and the office staff. Uh, with their good cooperation, I will show my uh, betterment and I will bring this college to the greater extent. ఈ కాలేజీని అభ్యున్నతి కోసం నేను సర్వదా పాటుపడతానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. I'm very happy for all these Gudivada people. They are very kind enough and చాలామంది ఇప్పుడు అభిమానులు ఉన్నారు. వాళ్ళందరి అభిమానంతో నేను ఒక రకంగా చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. మళ్ళా మా సొంత ఊరైనా కూడా నేను మర్చిపోయి మళ్ళీ ఇక్కడ ఈ ఊర్లోనే ఒక మెంబర్ లాగా కలిసిపోయేలాగా వాళ్ళ అభిమానాన్ని నన్ను చూరగొన్నారు. I'm very happy to be here. Thank you.